ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గోపాలపేట గ్రామంలో కుటుంబ కలహాలతో తల్లి ఇద్దరు కూతుర్లని తెల్లవారుజామున చంపిన పిట్టల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి గతంలో భార్యపై అనుమానంతో భార్యని హతమార్చిన వెంకటేశ్వర్లు. పిట్టల వెంకటేశ్వర్లకు ఇద్దరు కూతుర్లు పిట్టల నీరజ, పిట్టల ఝాన్సీ. వీరిద్దరూ నానమ్మ అయినటువంటి పిట్టల పిచ్చమ్మ దగ్గరుండి చదువుతున్నారు. పిట్టల వెంకటేశ్వర్లు ఖమ్మంలో కూలి పని చేసుకుంటూ అక్కడి జీవనం సాగిస్తుండగా తల్లి పిట్టల పిచ్చమ్మ తన 2 ఎకరాల భూమిని పిల్లల పేరున చేయడంతో తెల్లవారుజామున తన స్వగ్రామమైన గోపాలపేటకు వచ్చి తల్లి ఇద్దరు కూతురును దారుణంగా హత్య చేసి పరారయ్యాడు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
4 రోజులే, 4 రోజులు. కొంచెం సార్.